गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुण
చేసుకునే విధానాన్నంతా కూడా telugu1.com వారు మన హిందూ మత పరిరక్షణ కోసం శ్రీమహాగణాధిపతయే నమః.
అది ముందటికి
ఉద్దేశవ్యజాతవేదోపగ్నం నిరతేకదంతముపాస్మహే. నమస్కారం చేయాలి. మహాగణాధిపతయే నమః. సాక్షాత్ దీపం దర్శయామి. ఇప్పుడు చేయి కడుక్కుని ఆచమనం చేయాలి. శంకర జనావాసుదేవ పురుషోత్తమాధోక్షజ నరసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర శ్రీకృష్ణాయ నమః. రెండు అక్షతల వాసం చూసి వెనక్కి వేసేయాలి. ఉత్తిష్టంత భూతపిశాచాః ఏతే భూమిమాలక ఏతేషామవిరోధేన బ్రహ్మ కర్మ సమారభే. ముక్కు పట్టుకుని ప్రాణాయామం చేయాలి. ఓం భోం భువః ఓం భువః ఓం ధీమహి ధియో యో న ప్రచోదయాత్. చతుర్దక్షయద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం సుమే స్వాభనే ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞేయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయపార్ధే వాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏ సపుత్రక సపుత్రిక పరివారస్య క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయుర ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి శ్రీ మహాగణాధిపతి పూజాంచ కరిష్యే. ఇక్కడ ఉన్నటువంటి హరిద్ర మహాగణపతికి పుష్పాలు అక్షతలు పట్టుకు నమస్కారం చేయండి. ఓం గణానాం త్వా గణపతిగం అవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరా హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. మూషిక వాహనాయ విద్మహే పార్వతే పుత్రాయ ధీమహి తన్నో గజానన ప్రచోదయాత్. యజ్ఞోపవేతం కూడా యజ్ఞోపవేతాన్ని తయారు చేయాలి. ఓం యజ్ఞోపవేతం పరమం పవిత్రం రుద్రం యజ్ఞోపవేతం పరమస్తు తేజః. యజ్ఞోపవేతాన్ని గణపతికి సమర్పించాలి. శ్రీ మహాగణాధిపతయే నమః. ఈ దివ్య గంధాన్ని గణపతి హరిద్ర మహాగణపతి చక్కగా జల్లాలి. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాంగేషణే ఈశ్వరేకం సర్వభూతానాం తామే తీసుకుని స్వామి వారికి సమర్పించాలి. ఇమా సమున శ్రేష్ఠ దివ్య పుష్ప నివాసత భూతా బ్రహ్మ పవిత్రేణ భూతా సూర్యస్య రశ్మభిః మహాయాలి. ఈ పూజ చేసేటప్పుడు ఓం మహాగణాధిపతయే నమః అనుకుంటూ వేయండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణకాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని పూజయాం సమర్పయామి. ఇప్పుడు అగరబత్తులు వెలిగించి స్వామి వారికి చూపించాలి. ధూపం వనస్పత్యర్భవేర్దివ్యై నానాగంధై సుమయలం ఆగ్నేయ సర్వదేవాక్ష విదుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం సమర్పయామి. తాంబూలాన్ని సమర్పించండి. కోవిదాచూర్ణేన సమాయుక్తం తాంబూలం ప్రతిపక్షితం. తాంబూలం అనగా 2 తమలపాకులు, 2 అరటి పండులు, అలాగే ఒక చిల్లర పైసా కూడా ఇందులో ఈ హారతికి నమస్కారం చేసుకోవాలి కుటుంబ సభ్యులంతా కూడా. మహాగణాధిపతయే నమః. ఆనంద కర్పూర దివ్య పుష్పం సమర్పయామి, నృత్యం సమర్పయామి, గీతం సమర్పయామి, వాయిద్యం ఘోషయామి, శక్తోపచార భక్తోపచార సర్వం శ్రీ మహాగణాధిపతి ప్రసాదం శిరసా గృహణార్థం పునరాగమనాయ.
వీడియో తీయాలంటే మస్తు పరిశాన్.
ఇప్పుడు కలశాన్ని తయారు చేసుకుని ఓం గం గణపతిం సాంగం సాయుధాం సవాహనం సశక్తిం సపత్రే ఆవాహయామి స్థాపయామి పూజయామి. స్వామి వారి యొక్క శ్రీ మహాగణాధిపతి ప్రాణ ప్రతిష్టాపన ముహూర్త సమహూర్తస్తు. శ్రీ మహాగణాధిపతయే నమః. ఇక్కడ మండపంలో వస్త్రవస్తలం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం అస్తు కనకాభిషేకో అస్తు అభివస్తం నమః. బుల్వౌ పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః. జానినం పూజయామి. ఓం విఘ్నరాజాయ నమః. జంఘై పూజయామి. ఓం అకవాహనాయ నమః. ఊరుం పూజయామి. ఓం హేరంబాగణాధిపతయే నమః. నానావిధ అదాంగ పూజయామి. నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని పూజయామి సమర్పయామి. కూర్చోండి. ఏకవింశతి పత్రములతో 21 రకములైన ఏకవింశతి పత్రాలు, ఆ పత్రాలతో పూజ చేయాలి. నామాలతో పుష్పాలు అక్షతలో పూజ చేయాలి. అయ్యా పుష్పాలు తీసుకోండి చక్కగా. ఓం కృతినే నమః. ఓం మంగళస్వరూపాయ నమః. ఓం ప్రమదాయ నమః. ఓం ప్రథమాయ నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. వరసిద్ధి మహాగణాధిపతయే నమః. గ్రాపయామి.
గ్రాపయామి. దశాంగం గుగ్గులోపేతం సుగంధం చ మనోహరం ధూపం దాస్యామి దేవేశ గృహాణ మంగళం శ్రీ మహాదేవం దర్శయామి. దీపాన్ని నమస్కారం చేయండి. సాక్షాత్ దేవం దర్శయామి. నైవేద్యం. పతయే నమః.
ఆగా వస్తుంది ఇంకా.
లోపహార నివేదయామి. ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ.